హలో హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడు నేను వేసుకున్న డ్రెస్ చూస్తున్నారు కదా, అంబ్రెల్లా ఫ్రాకు. అట్లా హ్యాండ్స్కి కట్ వర్క్, బుట్ట చేతులు, కింద లేయర్ కూడా ఇచ్చానండి. చూడండి, ఫ్రంట్ నెక్ కూడా డిజైన్ చేశాను. బ్యాక్ నెక్ నా డ్రెస్ చూస్తున్నారు కదా ఎలా ఉందో. ఈ డ్రెస్ యొక్క కటింగ్ స్టిచ్చింగ్ చూద్దాం రండి. ఈ నాకు తెలిసి వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూస్తే మీకు కటింగ్ స్టిచ్చింగ్ అనేది చాలా ఈజీగా అర్థమైపోద్ది. చూద్దాం, చూసేయండి. ముందుగా ఫ్రంట్ లెంత్ 16 ఇంచెస్. ఇది నా డ్రెస్ కదండి, full length 16 inches. Chest part వచ్చేసి 22 ఉంది కాబట్టి 11కి 11 దగ్గర ఒక మార్కింగ్ చేసుకొని కింద నడుము 18, 18లో హాఫ్ తీసుకోవాలి. షోల్డర్ 6, 6 డౌన్ కూడా 6 తీసుకోవాలండి. 6 తీసుకున్న తర్వాత 1.5 సర్కిల్ గీయాలి. సర్కిల్ గీసేసి ఇట్లా స్ట్రైట్గా ఒక లైన్ సర్కిల్ గీసేసుకోవాలి. నాది ఆర్మ్ లూజ్ వచ్చేసరికి 9, ఆ 2 ఇంచెస్ ఎక్స్ట్రా ఖర్చు అనమాట. ఫ్రంట్ పార్ట్ ఇది లో కటింగ్ కూడా చేసేసాను చూడండి. ఇక బ్యాక్ ఇట్లా వస్తుంది అనమాట. ఫ్రంట్ ఇది. దీన్ని మనం ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ మీద కటింగ్ చేసేసుకుందాం. ఇవి కొలతలు ఈజీ అని నేను పెద్దగా చూపించలేదండి. దీనికి కావాల్సింది ఓన్లీ లెంత్, నడుము లూజు, ఆర్మ్ లూజు అంతే, neck shoulder length. Front back cut చేసాం. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అనమాట. చూడండి, బ్యాక్ పార్ట్ ఇట్లా మనం ఒరిజినల్ క్లాత్ లైనింగ్ క్లాత్ కంటే ఒరిజినల్ క్లాత్ ఎక్కువ ఉండేటట్టు చూసుకోవాలండి. అట్లయితే జరిగినా చేసినా కానీ మనకి యూజ్ అవుద్ది. ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేద్దాం. హ్యాండ్స్ నాయి బుట్ట చేతులు పెడదాం అనుకున్నాను. బుట్ట చేతుల కోసం పట్టి 3 ఇంచెస్, 3 ఇంచెస్ పోగా 7 ఇంచెస్. బుట్ట కోసం మనం 7 ఇంచెస్ వాడదాం. 7 ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ చేసేసుకొని 5 ఇంచెస్కి దగ్గర స్ట్రైట్గా ఒక లైన్ గీసేసుకుందాం. ఎందుకంటే బుట్టకి మనకి కుచ్చులు కావాలి కదా, ఆ కుచ్చుల కోసం ఇట్లా ఎక్స్ట్రా క్లాత్ ముందే తీసుకుంటే మనకు అసలు ఏ ప్రాబ్లం ఉండదు. స్ట్రైట్గా 7కి ఒక స్ట్రైట్ లైన్ ఒకటి గీసేసుకుందామండి. ఇది 4 ఫోల్డింగ్లో ఉంది. 4 ఫోల్డింగ్లు అంటే 2 హ్యాండ్స్కి అన్నమాట. 3 ఇంచెస్ డౌన్ పెట్టేసేసుకొని ఈ మార్కింగ్కి హ్యాండ్ షేప్ గీసేసుకుందాం అంతే. కట్ చేసేసుకుందామండి.
ఒక టాకా మాత్రం కంపల్సరీగా ఇవ్వాలి. అట్లా టాకా ఇవ్వకపోతే మనకి అది సెంటర్ అని తెలియదు కదా. అట్లా అయిపోయిన తర్వాత ఇప్పుడు కింద 3 ఇంచెస్ పట్టీ కోసం కూడా లైనింగ్ తీసేసుకుందాం. ఇక్కడ స్ట్రైట్గా లేదు కదా, దాన్ని కట్ చేసేసుకుందాం. 3 ఇంచెస్ 7 ఇంచెస్ బొంగ ఇంకా 3 ఇంచెస్ ఉంటుంది కదా, ఆ 3 ఇంచెస్ పట్టీ కోసం 3 3కి మార్కింగ్ చేసుకుంటూ పోతే స్ట్రైట్గా వస్తుంది అనమాట. 3 ఇంచెస్ 3 ఇంచెస్ స్ట్రైట్గా ఒక లైన్ గీసుకుందాం. నా హ్యాండ్ లూజ్ వచ్చేసరికి 7 ఉంది. ఖర్చు కోసం ఒక 2 ఇంచెస్ ఉంచేసుకొని దాన్ని కట్ చేసేసుకుందాం. మిగిలిన క్లాత్ని కూడా కట్ చేసేసుకుందాం అండి. మళ్ళీ ఎప్పుడు మనమే కట్ చేసేసుకోవాలి కదా. చూడండి, ఇగో లైనింగ్ స్ట్రైట్ లెంత్ లైనింగ్ ఎంత స్ట్రైట్గా వచ్చిందో. హ్యాండ్స్ ఇప్పుడు హ్యాండ్ కూడా ఒరిజినల్ క్లాత్, ఇది 4 ఫోల్డింగ్లో ఉంది చూడండి. లైనింగ్ పెట్టేసి కట్ చేసేసుకుందాం. ఒరిజినల్ క్లాత్ అనేది కొంచెం ఎక్స్ట్రానే ఉండాలి. టాకా ఇచ్చుకుందాం ఒకటి ఇందాక. ఓకే, కింద పట్టీ కూడా కట్ చేసేసుకుందాం అండి ఒకసారి. ఇది 2 లేయర్స్లో కట్ చేయాలి, ఒరిజినల్ 2 లేయర్స్ పెట్టి కట్ చేసేస్తాం. ఎగ్జాక్ట్గా ఉందిగా ఇంకా అందుకని. కటింగ్ చేసిన తర్వాత ఫ్రాక్ కోసం డబుల్ ఫోల్డింగ్ వేసుకొని కోన్ షేప్లో వేసేసుకోవాలి. నడుం లెంత్ వచ్చేసరికి నాది నడుం 36 ఉంది. 36లో నాలుగో భాగం 9, 9కి 1 ఇంచ్ కలుపుకొని ఒక స్ట్రైట్ లైన్ గీసుకోవాలి. కింద లెంత్ వచ్చేసరికి మనం కింద ఫ్రిల్స్ పెట్టాం కదా, ఫ్రిల్స్ లెంత్ 8 ఇంచెస్ తీసేసి టోటల్ లెంత్ 38 ఉంది. 8 ఇంచెస్ తీసేస్తే 30కి మనం మార్కింగ్ చేసేసుకుందాం. ఇట్లా 30కి మార్కింగ్ చేసేసుకొని అట్లా అక్కడ ఒకటి కొంచెం టేప్ జరుపుకుంటూ మనం అక్కడ మార్కింగ్ చేసేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసేసుకున్న తర్వాత మార్కింగ్ చేసుకున్న ప్రతి దానికి లైన్స్ గీసేసుకోవాలి. మనం కటింగ్ చేసుకునేటప్పుడు వంకర టింకర్లు పోకుండా ఉంటుంది. ఇప్పుడు దీన్ని కట్ చేసేద్దాం.
పైన ఇట్లా పైన కూడా మనం స్ట్రైట్గా కట్ చేసేసుకుందాం. అయిపోయింది అంబ్రిల్లాది పైన కటింగ్ అయిపోయింది. చూడండి 3 మీటర్స్ క్లాత్ ఎంత విడుతు వచ్చిందో మనకి. ఇప్పుడు ఇది కింద ఫ్రిల్స్ కోసం 8 ఇంచెస్ లెంత్ పెట్టి మనం ఒక 16 మీటర్స్ క్లాత్ని నేను ఇలా కట్ చేశాను. 8 ఇంచెస్ వెడల్పుతో పొడవు అనేది 16 ఇంచెస్ వరకు వచ్చింది. లైనింగ్ను కూడా సేమ్ మనం ఇందాక కట్ చేసిన ఒరిజినల్ పీస్ని వేసేసి పైన సేమ్ పెట్టేసుకొని మనం ప్రిల్స్ పెడతాం కాబట్టి కింద కూడా ఫ్రిల్స్ పెట్టేదానికంటే ఒక 2 ఇంచెస్ పైకి పెట్టేసి డ్రాయింగ్ గీసేసుకోవాలి. లెంత్ 5 ఇంచెస్, ఒరిజినల్ క్లాత్ కంటే 5 ఇంచెస్ మార్కింగ్ చేసేసుకుంటే మనకి స్ట్రైట్గా వస్తుంది అనమాట. అంబ్రిల్లా అనేది మంచి రౌండ్ తిరుగుద్ది. అలా కట్ చేసేసుకోవాలి. పైన నడుం దగ్గర కూడా కట్ చేసేసుకోవాలి. అంబ్రిల్లా కటింగ్ అనేది చాలా ఈజీ. ఇట్లా టాకాలు పెట్టుకుంటే అది సెంటర్ అని మనకు ఒక ఐడియా వస్తుంది. అక్కడ క్లాత్ పడుతుంది కాబట్టి మనం మిగిలిన లైనింగ్ని అట్లా వేసేసి కట్ చేసేసుకుంటే అయిపోద్ది. 2 ఫోల్డింగ్లో ఉంది ఇది, దీన్ని కట్ చేసేసుకోవాలి, మార్కింగ్ చేసేసుకోవాలి. మనం అట్లా చేయి ఫింగరు ఒత్తిపట్టి తెలిస్తే కింద ఉన్న క్లాత్ తెలుస్తుంది. ఎగ్జాక్ట్గా కట్ చేసేసుకుంటే రెడీ. చూడండి అంబ్రిల్లా వచ్చిందో రాలేదో. దీన్ని కూడా 2 పీసెస్ కట్ చేసేసుకుందాం. అంతే, ఫ్రాకు అయిపోయింది కటింగ్. ఇప్పుడు స్టిచ్చింగ్ చేద్దాం.
ఫ్రంట్ నెక్ కోసం ఇట్లా బక్రం తీసుకుందాం. 5.5 లెంత్ తీసేసుకొని 3 ఇంచెస్ వెడల్పు, పైన 2.5 ఇంచెస్ వెడల్పు తీసుకొని వాటికి మార్కింగ్ చేసేసుకుందాం. కింద 2.5 ఇంచెస్కి ఒక మార్కింగ్ చేసుకొని మన దగ్గర ఉన్న మూతతో సర్కిల్ గీసేసుకొని వాటర్ డ్రాప్ డ్రాయింగ్ వేసుకుందాం. ఇట్లా వేసేసుకున్న తర్వాత కట్ కోసం సేమ్ అదే మూతని యూజ్ చేసేసి కట్స్ డ్రా చేసుకుందాం. రౌండ్ ఇచ్చుకోవాలి ఇలా.
ఇట్లా డ్రాప్స్కి పైన 1 ఇంచు అనేది స్ట్రైట్ లైన్ ఉండాలి, ఎందుకంటే మనం షోల్డర్ అటాచ్ చేసుకుంటాం కాబట్టి మనం కట్టించిన అది షోల్డర్కి లోపలికి వెళ్ళిపోద్ది, దానివల్ల యూజ్ ఏమి ఉండదు. అందుకే ఇట్లా 1 ఇంచు స్ట్రైట్గా ఒక లైన్ గీసుకొని మిగిలింది ఇట్లా గీసేసుకోవాలి. 1 ఇంచు ఎక్స్ట్రా పేపర్ క్యాన్వర్సర్ని ఇట్లా పెట్టేసుకుంటే మనం కుట్టేసుకునేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. ముందుగా అవుట్లైన్ కట్ చేసేసుకుందాం. తర్వాత కట్ వర్క్ లోపల కట్ వర్క్ కట్ చేసేసుకుందాం. ఓకే, నెక్ చూడండి ఎంత బాగా వచ్చిందో, చాలా బాగా వచ్చింది కదా. ఇప్పుడు దీన్ని లైనింగ్కి అటాచ్ చేసేసి ఇట్లా దాని మీద బక్రం మీద ఒక స్టిచ్ చేసేసుకుంటే లైనింగ్కి అటాచ్ అయిపోద్ది. ఎక్స్ట్రా 1 ఇంచు కొంచెం హాఫ్ ఇంచ్ ఉంచేసుకొని లైనింగ్ క్లాత్ మిగిలింది కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు దాన్ని మలిచి కుట్టుకుందాం. ఇట్లా స్ట్రైట్గా మలిచి కుట్టేసేసుకోవాలి. అప్పుడు పేపర్ కన్వర్సర్ అనేది జరగదు, నెక్ అనేది మంచి షేప్ ఒక విధంగా వస్తుంది, సైడ్కి వెళ్ళకుండా. ఇట్లా లైనింగ్ ఒరిజినల్ క్లాత్ లైనింగ్ క్లాత్ని అటాచ్ చేసేద్దాం. దీని చుట్టూ ఒక కుట్టేసుకుందాం. ఇట్లా స్ట్రైట్గా ఒక కుట్టేసేసుకొని మిగిలిన ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసుకొని నెక్ లెంత్ మనం 6 తీసుకున్నాం కదా, నెక్ విడ్త్ కోసం 2.5 తీసేసుకోవాలి. షోల్డర్ వచ్చేసి 3 ఇంచెస్. 2.5 దగ్గర ఒక టాకా ఇచ్చుకోవాలి. స్ట్రైట్గా ఒక లైన్ ఒక కుట్టు వేసేసుకుందాం, ఎందుకంటే లైనింగ్ ఒరిజినల్ విడిపోకుండా అవి జరగకుండా మంచిగా వస్తుంది నెక్కు. వేసేసుకొని ఇట్లా లైన్ పేపర్ క్యాన్వర్సర్ పెట్టుకొని ఒక కుట్టు వేసేసుకోవాలి. కుట్టేసుకొని ఇప్పుడు కట్ వర్క్ కుట్టుకోవాలి. పాదం మందం పెట్టే స్టిచ్చింగ్ చేసుకోవాలి పేపర్ క్యాన్వర్సర్ మీద. ఇట్లా స్టిచ్ చేసుకున్న తర్వాత కట్ చేసేసుకోవాలి. కట్స్ దగ్గర కూడా చాలా నీట్గా కట్ చేసేసుకోవాలి.
టాకాలు ఇచ్చుకుందామండి. టాకాలు కంపల్సరీగా ఇచ్చుకోవాలి. ఇట్లా టాకాలు ఇచ్చుకోకపోతే, కటింగ్ చేయకపోతే అసలు నెక్ షేప్ అనేది రానే రాదు. దేనికైనా టాకాలు కంపల్సరీగా ఇవ్వాలి. రౌండ్ తిరిగే దగ్గర, అట్లా మూలలు తిరిగే దగ్గర. ఇచ్చేసుకొని దాన్ని తిప్పేసేసుకుంటే నెక్ రెడీ. దీని మీద మనం ఒక పాదం మందం క్లాత్, పాదం మందం వదిలిపెట్టి కుట్టేసేసుకోవాలి. ఇట్లా కుట్టేసేసుకుంటే నెక్ అనేది చాలా బాగా వస్తుంది. ఫినిషింగ్ అనేది చాలా నీట్గా ఉంటుంది. సేమ్ ఇలాగే బ్యాక్ నెక్ కూడా కటింగ్ చేసేసుకుందాం. బ్యాక్ నెక్ కూడా షోల్డర్ సేమ్ అండి. షోల్డర్ వచ్చేసి 3 ఇంచెస్ షోల్డర్ తీసేసుకొని నెక్ విడత్ కోసం 3 ఇంచెస్ తీసుకోవాలి. Length back neck length 9 inches total length. నేనైతే వాటర్ డ్రాప్ పెడదాం అనుకున్నా కాబట్టి రౌండ్ కోసం 5.5 ఇంచెస్కి ఒక స్ట్రైట్ లైన్ గీసుకోవాలి. సేమ్ లెంత్ స్ట్రైట్ లైన్ గీసేసుకొని రౌండ్ గీసేసుకోవాలి. కింద 3 ఇంచెస్కి 3 ఇంచెస్ పెట్టేసుకొని వాటర్ డ్రాప్ కోసం డ్రాయింగ్ గీసుకోవాలి, మార్కింగ్ చేసేసుకోవాలి. దానికి దీనికి వాటర్ డ్రాప్ షేప్ గీసేసుకుంటే వాటర్ డ్రాప్ నెక్ రెడీ అయిపోద్ది. దీన్ని మనం ఇప్పుడు కట్ చేసేసుకుందాం.
దీన్ని ఇప్పుడు లైనింగ్ రివర్స్ వేసుకొని దానిపైన లైనింగ్ క్లాత్ పెట్టేసేసుకొని ఒక స్టిచ్ వేసేసుకుందాం. ఓన్లీ నెక్ వరకు వేసేసుకొని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసేసుకోవాలి. పాదం మందం లెంత్తో వేయాలండి కుట్టు. పాదం మందం ఖర్చు ఉంచి మిగిలిన క్లాత్ అంతా, ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసేసుకోవాలి. టాకాలు కంపల్సరీగా ఇవ్వాలండి. ప్రతి రౌండ్ దగ్గర టాకాలు కంపల్సరీగా ఇవ్వాలి. టాకాలు ఇవ్వడం వల్ల షేప్స్ అనేవి చాలా నీట్గా పర్ఫెక్ట్గా వస్తాయి. దీన్ని మనం ఇప్పుడు తిప్పేద్దాం. ఇట్లా తిప్పి రౌండ్ అంబ్రెల్లా డ్రాప్ దగ్గర ఇట్లా షేప్ వచ్చిందిగా, ఆ షేప్ దగ్గర మన దగ్గర ఉన్న నీడిల్ పెట్టి లోపల నుండి ఇట్లా నెడితే షేప్ అనేది కరెక్ట్గా ఎగ్జాక్ట్గా వస్తుంది. దీనిపైన పాదం మందం లెంత్తో, పాదం మందం ఖర్చుతో ఒక స్టిచ్చింగ్ చేసేసుకుందాం.
ఇట్లా ఒక కుట్టేసేసుకుంటే నెక్ రెడీ. ఇప్పుడు లైనింగ్కి ఒరిజినల్ క్లాత్ని అటాచ్ చేసేద్దాం. చూడండి ఎంత బాగా వచ్చిందో బ్యాక్ నెక్. ఇప్పుడు లైనింగ్ క్లాత్ని అటాచ్ చేసేద్దాం. కుట్టేసేసుకుంటే ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని ఇట్లా కుట్టేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని మనం కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత కింద ఇట్లా షేప్స్ వేయాలండి. ఇట్లా షేప్స్ కుట్టడం వల్ల షేప్ అనేది చాలా బాగా వస్తుంది మనకి. రెండు కుట్లు వేసుకుంటే గట్టిగా ఉంటుంది. సేమ్ ఇటువైపు కూడా అంతే పట్టేసుకొని హాఫ్ ఇంచు పట్టుకుంటే 1 ఇంచు వెళ్తుంది అనమాట. ఇటు పైన కింద కలిపి 1 ఇంచు అవుతుంది. సేమ్ బ్యాక్ కూడా సేమ్ ఇట్లాగే డ్రాప్ గీసేసి కుట్టేసేసుకొని షోల్డర్స్ అటాచ్ చేసేసుకోవడమే. షోల్డర్ అటాచ్ చేసేటప్పుడు హాఫ్ ఇంచు లెంత్ ఉంచుకొని ఒక కుట్టేసుకోవాలి. తర్వాత దాని మీద స్ట్రైట్గా ఇంకొక కుట్టేసేసుకుంటే షోల్డర్ అటాచింగ్ అయిపోద్ది. చూడండి ఎంత బాగా వచ్చిందో కదా. ఇప్పుడు హ్యాండ్స్ తయారు చేద్దాము. హ్యాండ్స్ ఇది కింద మనం పట్టీ కోసం తీసుకున్నాం. దీనికోసం కట్ వర్క్కి పేపర్ క్యాన్వర్స్ కట్ చేశానండి. ఇందులో మీకు ఒక టిప్ చెప్తాను నేను. పేపర్ క్యాన్వర్స్ లైనింగ్ మీద అటాచ్ చేసేసి ఒక కుట్టే వేసుకుందాం. మనం లైనింగు మళ్ళీ పేపర్ క్యాన్వాస్ కూడా సపరేట్ లైనింగ్ లేకుండా లోపలికి వెళ్ళిపోయేటట్టు మనం స్టిచ్ చేసుకుందామండి. అట్లా లైనింగ్కి అటాచ్ చేసిన తర్వాత ఒరిజినల్ క్లాత్ కింద పెట్టి పైన లైనింగ్ పెట్టి కట్ వర్క్ షేపు స్టిచ్చింగ్ చేసేసుకోవాలి. పాదం మందం దేనికైనా పాదం మందం వదిలేసేసుకొని ఇట్లా స్టిచ్చింగ్ చేసేసుకోవాలి. కట్ వర్క్ అనేది చాలా బాగా వస్తుంది. మనకి ఎక్స్ట్రా క్లాత్ అవసరం ఉండదు అనమాట. దీనివల్ల చాలా ఈజీగా అయిపోతుంది.
నీట్గా కట్ చేసేసుకోవాలి. ప్రతి దాని దగ్గర టాకాలు కంపల్సరీగా ఇవ్వాలండి. టాకాలు ఇవ్వడం వల్ల షేప్స్ అనేవి బాగా తిరుగుతాయి. పైన పాదం మందం వదిలేసేసుకొని స్టిచ్చింగ్ చేసేసుకోవాలి. చూడండి కుట్లు అనేవి ఇట్లా మిషన్ బకరం వెంబటి కుట్టు అనేది రావాలి. ఇట్లా వచ్చేసిన తర్వాత పైన ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసేయాలి.
మధ్యలో ఒక టాకా ఇచ్చుకోవాలి. సేమ్ ఇలాగే ఇంకొక హ్యాండ్కి కూడా తయారు చేసేసాను. ఇప్పుడు పైన బుట్ట కోసం ఇట్లా ఒరిజినల్ క్లాత్ని తీసుకొని దాని మీద లైనింగ్ క్లాత్ అటాచ్ చేసే లైనింగ్ క్లాత్ పెట్టి కుట్టేసేసుకోవాలి. కుట్టేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసేసుకోవాలి. సేమ్ ఇలాగే ఇంకో హ్యాండ్ని కూడా కుట్టి కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం ఇందాక కట్ వర్క్ ఇచ్చుకున్న కింద బార్డర్ దానికి మనం ఇందాక 5 ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టుకున్నాం కదా బుట్ట కోసం, అది కొలుచుకొని మనం మళ్ళీ ఇట్లా బుట్ట కుచ్చిపెట్టినా కానీ కొంచెం లెంత్ వస్తుంది, ఆ లెంత్ తీసేసుకొని ఒక టాకా పెట్టుకొని ఇట్లా బుట్ట ఫ్రిల్స్ పెట్టుకోవాలి. చిన్న చిన్న ఫ్రిల్స్ మన దగ్గర మిషన్ సూదులు ఉంటాయిగా, అది ఒక చేత్తో పట్టుకొని ఫింగర్ పెట్టి ఇట్లా మడత పెడతా ఉంటే కుచ్చు అనేది చాలా నీట్గా వస్తుంది, చిన్న చిన్నగా నీట్గా వస్తుంది. మధ్యలో ఒక మార్కింగ్ చేసేసుకోవాలి. దీని బార్డర్కి కూడా మార్కింగ్ చేసుకోవాలి. సెంటర్ ఒరిజినల్ క్లాత్ మీద మనం ఫిల్స్ పెట్టిన బుట్ట చేతుల క్లాత్ని దాని మీదకి అటాచ్ చేయాలి. లోడింగ్ అనమాట. ఇప్పుడు మనం బుట్ట హ్యాండ్స్ బార్డర్ని లోడింగ్ చేస్తున్నాం. ఇట్లా స్ట్రైట్గా ఒక కుట్టేసేసుకోవాలి. మనం బ్లౌజులకి షేప్ పట్టి లోడింగ్ చేస్తాంగా, అదే విధంగా ఇట్లా హ్యాండ్స్ కూడా ఇట్లా లోడింగ్ చేస్తే కుట్లు అనేవి ఎక్కడా కనపడకుండా చాలా నీట్గా వస్తాయి. ఒక కుట్టేసేసుకోవాలి. చూడండి, అట్లా మలిచి పైన ఇట్లా ఇంకో కుట్టేసేసుకుని దాన్ని తిప్పేసేసుకోవాలి. మనం ఒరిజినల్ క్లాత్ని కానీ లైనింగ్ క్లాత్ని కానీ లాగొద్దు. మనం ఎంతవరకు ఫింగర్స్ పెట్టి ప్రెస్ చేసుకుంటూ కుట్టాలి. అట్లా కుట్టడం వల్ల అనేది క్లాత్ అనేది సాగదు. ఇట్లా కట్ చేసిన తర్వాత టాకాలు కంపల్సరీగా ఇవ్వాలి, లేకుంటే షేప్ అనేది క్లియర్గా రాదు. అట్లా టాకాలు పెట్టేసిన తర్వాత లోపల నుండి హ్యాండ్ని ఇట్లా తీయాలి బయటికి.
తీసేసిన తర్వాత పట్టి మీద ఒక కుట్టేసేసుకుంటే బుట్ట హ్యాండ్స్ రెడీ. చాలా ఈజీగా అన్నమాట. చూడండి, అట్లా ఒక కుట్టేసేసుకోవాలి. వెనక ఫింగర్ పెట్టి లాక్కుంటూ ఒక కుట్టేసేసుకుంటే స్ట్రైట్గా అందంగా వస్తుంది. చూడండి, హ్యాండ్ తయారైంది. సేమ్ దీనిలాగే ఇంకో హ్యాండ్ని కూడా తయారు చేసేసుకోవాలి. ఇప్పుడు లో కటింగ్ తీద్దాము. హ్యాండ్స్ రెండు ఒకే సైడ్ వేసేసుకొని మధ్యలో టాకాలు పెట్టుకున్నాం కదా, ఆ టాకాల నుండి 5 ఇంచెస్ లెంత్ మనం బుట్ట కోసం తీసుకున్నాం కదా, అక్కడ వరకు వదిలేసి మిగిలిన క్లాత్ దగ్గర లో కటింగ్ తీసేసుకోవాలి. ఎందుకంటే ఫ్రంట్ అనేది లో కటింగ్ కంపల్సరీ ఉండాలి. ఇప్పుడు చిన్నపిల్లలకైతే లో కటింగ్ అవసరం లేదు, ఫ్రంట్ పెద్దవాళ్ళకైతే కంపల్సరీగా లో కటింగ్ కావాలి. ఇట్లా చూసేసుకొని హ్యాండ్స్ అటాచ్ చేసేసుకుందాం. చూడండి, లో కటింగు ఫ్రంట్లో కటింగు వన్ సైడ్ రావాలి. మనం మధ్యలో ఫ్రిల్ కోసం టాకా ఇచ్చుకున్నాం కదా, ఆ టాకా షోల్డర్ దగ్గర నుండి హ్యాండ్ అటాచ్ చేసుకోవాలి. హ్యాండ్స్ వేసేటప్పుడు ఎప్పుడైనా కానీ షోల్డర్ దగ్గర నుండే స్టార్ట్ చేయాలండి. మనం ఇటు చివరి నుండి స్టార్ట్ చేస్తే హ్యాండ్ అనేది సెంటర్కి రాదు. ఇట్లా వేసుకోవడం వల్ల మనకు అసలు ఎట్లాంటి కన్ఫ్యూజన్ ఉండదు. అండ్ అట్లా వేసేసుకొని సేమ్ ఇటు సైడ్ కూడా హ్యాండ్ అట్లాగే అటాచ్ చేసేసుకోవాలి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఇట్లా అటాచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఫ్రాకు అంబ్రిల్లా ఫ్రాక్కి కింద ఫ్రిల్స్ కోసం కట్ చేసుకున్నాం కదండి 8 ఇంచెస్ వెడల్పుతో, ఆ క్లాతుల్ని అన్నింటినీ కలిపి స్టిచ్చింగ్ చేసుకుందాము. ఇట్లా స్టిచ్ చేసుకున్న తర్వాత టోటల్గా వచ్చి 16 మీటర్స్ వచ్చింది లెంత్ పొడవు అనేది. దాన్ని మనం ఒకవైపు ఇలా ఫ్రిల్స్ కుట్టేసుకోవాలి. సూది ఒక ఫింగర్ ఒక చేత్తో సూది పట్టుకొని ఇంకో చేత్తో ఇట్లా ఫ్రిల్స్ పెట్టుకుంటూ కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇట్లా మొత్తం కుట్టేసుకున్న తర్వాత మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్న అంబ్రిల్లా ఫ్రాక్ ఉంది కదా, కోన్ షేప్ పెట్టి కట్ చేసుకున్నాం, దాని మీద అటాచ్ చేసేసుకోవాలి. స్ట్రైట్గా ఒక కుట్టేసేసుకోవాలి. అట్లా దాని మీద పెట్టుకొని కుట్టేసేసుకోవాలి. ఇట్లా కుట్టేసేసుకున్న తర్వాత మనం లాగొద్దు అనేది, ఒరిజినల్ క్లాత్ లాగడం వల్ల అంబ్రిల్లా అసలే క్రాస్ ఉంటుంది కాబట్టి లాగొద్దు. మనం ఫింగర్స్ పెట్టి ప్రెస్ చేస్తూ ఉండాలి. ఇట్లా చివరి వరకు కుట్లు వేసుకుంటూ ఉండాలి చాలా జాగ్రత్తగా.
కుట్టేసేసుకున్న తర్వాత మనం ఇప్పుడు కుచ్చు పెట్టిన దగ్గర దాన్ని కిందకి వేసేసుకొని పైన ఒక స్టిచ్ చేసుకోవాలండి. స్టిచ్ చేసుకోవడం వల్ల అనేది ఏంటంటే కింద ఫ్రిల్లు చాలా నీట్గా వస్తుంది. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఇప్పుడు దాన్ని ఒరిజినల్ మనం పైన తయారు చేసుకున్నాం కదా టాపు, దానికి అటాచ్ చేసుకోవాలి. ఫస్ట్ ఒరిజినల్ క్లాత్ని అటాచ్ చేసేసుకొని దానిపైన లైనింగ్ క్లాత్ని ఒక కుట్టేసేసుకోవాలి. సేమ్ ఇలాగే చూపిస్తున్న విధంగా కుట్టేసేసుకుంటే ఫ్రాక్ అనేది రెడీ అవుతుందండి. కుట్టేసేసుకున్నాను చూడండి ఎట్లా స్ట్రైట్గా ఎట్లా వచ్చిందో, స్ట్రైట్గా వచ్చింది లైన్ అనేది. తర్వాత మనం దాన్ని రివర్స్ తీసేసి ఇంకా సైడ్ ఫిట్టింగ్ చేసేసుకుందాం. హ్యాండ్ లూజ్ వచ్చేసరికి నాది 7 ఉంది హ్యాండ్ లూజు. 7 అంటే 3.5, 3.5 లూజ్ పెట్టేసుకొని స్ట్రైట్గా ఒక కుట్టు కుట్టేసేసుకుందాం. ఆర్మ్ వచ్చేసరికి 9 అని చెప్పాను కదా, 9 దగ్గర ఒక మార్కింగ్ చేసేసుకొని ఆ మార్కింగ్కి మనం కుట్టు కలుపుకుందాం. నడుము వచ్చేసరికి 9 inches, 9 inch fourth part 9 inches, 9 inches దగ్గర ఒక మార్కింగ్ చేసుకొని సేమ్ స్ట్రైట్గా ఒక లైన్ స్టిచ్ చేసేసుకుందాం. చాలా జాగ్రత్తగా రెండు సేమ్ లెవెల్లో ఉన్నాయో లేదో చూసేసుకొని అట్లా పట్టుకొని స్టిచ్ చేసేసుకోవాలండి. ఇట్లా అక్కడ వరకు మన నడుము దగ్గరికి వచ్చేసిన తర్వాత ఒక 3 inches, 3 or 4 inches కింద వరకు వచ్చేసరికి మనం రఫ్ ఆడించాలి. చివరి వరకు వెళ్ళొద్దు, చివరి వరకు వెళ్తే మనం కింద ఒరిజినల్ క్లాత్ని కుట్టాలి కదా, అందుకని కొంచెం 1 ఇంచ్ గ్యాప్ ఉంచేసి రఫ్ ఆడించాలి దాన్ని. అక్కడ అట్లా పైకి కిందికి కుట్టేసిన తర్వాత తీసేసుకొని సేమ్ అటువైపు కూడా సేమ్ కుట్టేసేసుకొని మనకు కావాల్సినంత నడుము చెస్ట్ పార్ట్ వచ్చిందో చూసేసుకున్న తర్వాత సైడు మనం కింద అంబ్రిల్లా క్లాత్ని ఇట్లా అటాచ్ చేసేసుకోవాలి. ఫ్రంట్ బ్యాక్ అంటించాం కదా, ఆ రెండింటిని కలిపి ఇట్లా కుట్టేసుకోవాలి. కుట్టేసుకో ఇలా ఫస్ట్ ఒరిజినల్ క్లాత్ కుట్టేసేసుకున్న తర్వాత స్ట్రైట్గా ఒక లైన్ 2 కుట్లు వేసుకోవాలి. పైన లైనింగ్ కూడా సేమ్ అదే విధంగా 2 కుట్లు వేసుకోవాలి. లైనింగు ఒరిజినల్ క్లాత్ వేరే వేరే విధంగా కుట్లు వేసుకోవాలండి, రెండు కలిపి కుట్టేయకూడదు. జిగ్జాగ్ చేసుకోవాలి. మనం ఇందాక కుచ్చులు పెట్టిన దానికి జిగ్జాగ్ చేసుకోవాలి, లోపల లైనింగ్ క్లాత్కి కూడా జిగ్జాగ్ చేసేసుకోవాలి. ఇట్లా జిగ్జాగ్ చేసుకుంటే ఫ్రాక్ అనేది రెడీ అవుతుంది. చూడండి ఫ్రాక్.
ఫినిషింగ్ అనేది ఎంత నీట్గా ఉందో. వెనక మనం వాటర్ డ్రాప్ పెట్టాం కదా, దానికి థ్రెడ్స్ తీసి ఇగో ఇట్లా హ్యాంగింగ్స్ అనేవి ఇట్లా కుట్టేశాను. చూడండి హ్యాంగింగ్స్ ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయి కదా. చాలా అంటే చాలా లెంత్ చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చిన్న చిన్న టిప్స్ నేను చెప్తూనే ఉంటాను. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు ఈ డ్రెస్ ఎలా ఉందో చూడండి. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.